వెల్లుల్లిని క్రమం తప్పకుండా తీసుకోవడం వల్ల ఆరోగ్యానికి చాలా మంచిది. ఆరోగ్య నిపుణుల అభిప్రాయం ప్రకారం ఆరోగ్యకరమైన జీవనశైలిని పాటించాలనుకునేవారు ప్రతిరోజు ఉదయం ఖాళీ కడుపుతో కనీసం 2 పచ్చి వెల్లుల్లి రెబ్బలను తినడం చాలా ప్రయోజనకరం. ఇలా చేయడం వల్ల శరీరానికి అనేక ఉపయోగాలు కలుగుతాయి. పచ్చి వెల్లుల్లి రెబ్బలను రోజు తీసుకోవడం వల్ల ఆరోగ్య ప్రయోజనాలు పొందవచ్చు. డయాబెటీస్ రోగులకు పచ్చి వెల్లుల్లి చాలా మంచిది. ఇది శరీరంలోని చెడు కొలెస్ట్రాల్ స్థాయిలను తగ్గించడంలో సహాయపడుతుంది. అదే సమయంలో మంచి కొలెస్ట్రాల్ స్థాయిలను పెంచుతుంది. వెల్లుల్లిని క్రమం తప్పకుండా తీసుకోవడం వల్ల గుండె ఆరోగ్యం మెరుగుపడుతుంది. దీనివల్ల గుండె సంబంధిత వ్యాధులు వచ్చే ప్రమాదం కూడా గణనీయంగా తగ్గుతుంది. పచ్చి వెల్లుల్లి తినడం వల్ల శరీరంలో రోగనిరోధక శక్తి పెరుగుతుంది. ఇది రోగాలతో పోరాడే శక్తినిస్తుంది. వెల్లుల్లిలో అద్భుతమైన సూక్ష్మ జీవుల వ్యతిరేక గుణాలు ఉంటాయి. ఇది ముఖ్యంగా సాల్మోనెల్లా, ఈకోలి వంటి ప్రమాదకరమైన బ్యాక్టీరియాలతో పోరాడి శరీరాన్ని ఆరోగ్యంగా ఉంచుతుంది.